ఫైనల్ మనకు యూట్యూబ్ నుంచి అయితే ఒక కొత్త అప్డేట్ వచ్చింది. ప్రతి ఒక్క క్రియేటర్స్ కు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న ఒక వీడియో గురించి చేశాను, స్క్రీన్ లో మీరు చూడొచ్చు. ఎర్నింగ్ లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చాలా మందికి అయితే ఎర్నింగ్ మొత్తం డౌన్ అయిపోయాయి, ఆర్పిఎం డౌన్ అయిపోయింది. చాలా మంది పెద్ద పెద్ద హిందీ క్రియేటర్స్ కి అయితే ఈ ప్రాబ్లం ఉందని చెప్పి చెప్పాను. టెక్ ఛాంపియన్, దాంతో పాటు మనకి ఇక్కడ ఎర్నింగ్ రిలేటెడ్ ఎవరైతే వీడియో చేస్తున్నారో వారికి చాలా మందికి అయితే ఈ ప్రాబ్లం అయితే వచ్చింది. ఎనిమిది లక్షల వ్యూస్ కు దాదాపు మనకు ఎనిమిది తొమ్మిది వేలు రావాల్సి వచ్చిన జాగాలో మనకు ఓన్లీ యాభై, అరవై, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ చాలా మందికి అయితే ఈ ప్రాబ్లం వచ్చింది. ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మనకు చాలా మంది అయితే కష్టపడారు. మనోజ్ గానీ, దాంతో పాటు టెక్నికల్ యోగి గానీ యూట్యూబ్ కు కమ్యూనిటీ పోస్ట్ పెట్టారు, దాంతో పాటు ట్వీట్ చేశారు, రీట్వీట్ చేశారు. దాంతో పాటు ఈ వీడియోని చాలా వరకు షేర్ చేసి వారు అక్కడ దాకా యూట్యూబ్ యూట్యూబ్ వరకు అయితే పంపేటట్టు అయితే చేశారు. దీంతో యూట్యూబ్ అయితే మనకు పైన అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మీ స్క్రీన్ అయితే చూడొచ్చు. కొంతమంది క్రియేటర్స్ కు వారి ఎనలిస్టిక్ లో వాళ్ళ ఆర్పిఎం చాలా వరకు అయితే పడిపోయింది. మా టీము ఈ ప్రాబ్లం ని ఫిక్స్ చేస్తుంది, దీని గురించి వర్క్ చేస్తుంది. మళ్ళీ దీనికి సంబంధించిన ఏదైనా అప్డేట్ వస్తే దీని ద్వారా ఈ పోస్ట్ అయితే మేము అందిస్తాము. యూట్యూబ్ పైన అయితే మనకి ఇక్కడ ఈ ఒక పోస్ట్ అయితే పెట్టింది. ఇప్పటి నుంచి ఎవరికి ఈ ప్రాబ్లం రాదు. దాంతో పాటు మా ఒక టీం వర్క్ చేస్తుంది, ఈ ప్రాబ్లం ఫిక్స్ చేస్తాము తొందరలోనే. దాంతో పాటు మళ్ళీ ఏదైనా అప్డేట్ వస్తే ఈ యొక్క పోస్ట్ లో మీకు అందజేస్తామని చెప్పి చెప్పింది. భయం ఉండే వీళ్ళకు ఈ రోజు ఇవాళ మాకు వచ్చింది, రేపు మీకు వస్తుంది, తర్వాత రాను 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 ప్రతి ఒక్క క్రియేటర్స్ కు, వ్లాగ్స్ వాళ్ళకి కానీ, టెక్ వాళ్ళకి కానీ అందరికీ ఎర్నింగ్ మొత్తం పడిపోయే ఛాన్స్ భయం చాలా మందిలో ఉండేది. కానీ మాకైతే యూట్యూబ్ అయితే పైన అయితే ఆ అప్డేట్లు చెప్పింది మనకు, ఇక్కడ నుంచి అయితే ఎటువంటి ప్రాబ్లం రాదు అని చెప్పి చెప్పింది. ఫ్రెండ్స్, వీడియో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి అప్డేట్ కోసం ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching. This is Srinivas signing off. Jai Hind, Vande Mataram.